Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television కి స్వాగతం.
శ్రీరామరెడ్డి తాగునీటి పథకంలో పనిచేస్తున్న కార్మికులను సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పేసి గత పదహారు సంవత్సరాలుగా ఆందోళన కొనసాగిస్తున్నారు. గత ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు చెల్లిస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం మాట చెప్పి మోసం చేసింది. నెల నెలా వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ప్రతి నెల ఏడవ తేదీ లోపల వేతనాలు చెల్లించాలని చెప్పేసి కాంట్రాక్ట్ అగ్రిమెంట్లో ఉన్నప్పటికీ ఏ కాంట్రాక్టర్ కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. నెలల కొద్దీ బకాయి వేతనాలు పేరుకుపోవడం, కార్మికులు విజ్ఞప్తి చేసినా ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల అనేక ఆందోళనలు సమ్మె చేసేటువంటి పరిస్థితి కొంత తీసుకొచ్చింది గత ప్రభుత్వం. అదే విధానాల్ని ఈ ప్రభుత్వం కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. మేము అధికారంలోకి వస్తే ఏ కాంట్రాక్టరు అట్లా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు, ఏ కార్మికుడు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు ఆచరణలో మాత్రం కొత్త కాంట్రాక్టర్ వచ్చిన వెంటనే కార్మికులను తొలగిస్తామనే భయ భయపెట్టే ధోరణి చేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో పద్దెనిమిది వేల రెండు వందల రూపాయల వేతనం తీసుకునేటువంటి కార్మికుడు ఇప్పుడు కేవలం పదకొండు వేల రూపాయలకు మాత్రమే పనిచేయాలని చెప్పేటువంటి కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ చెప్పడం చట్ట వేరే విరుద్ధం, చట్ట వ్యతిరేకం. అందుకని ఖచ్చితంగా సంబంధిత అధికారులు జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎవరైనా పెరుగుతున్న వే ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి కానీ ఉన్న వేతనాలని కోత పెట్టడం అనేది సరైనది కాదు. నిజంగా వేతనాలు కోత పెడితే మాత్రం తీవ్రమైన ఆందోళన, ప్రతిఘటన చేస్తామని చెప్పేసి సిఐటియుగా ఈరోజు ప్రభుత్వానికి అట్లాగే చెప్తాం. ఈరోజు ఎమ్మెల్యే గారు, ఆ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. నేను మాట్లాడే వరకు మీరు ఎటువంటి అట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అనేటువంటి చెప్పారు. కాబట్టి ఎమ్మెల్యే గారి మాటను గౌరవిస్తూ మేము ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని ఇప్పటికైనా కాంట్రాక్టర్లు, సూపర్వైజర్లు బెదిరింపు చేసే పరిస్థితి. ఇప్పటికీ ముప్పై ఏడు మంది కార్మికుల్ని ఫేజ్ ఫోర్లో పనిచేస్తున్న కార్మికుల్ని తొలగించాలంటే నిర్ణయానికి వాళ్ళు వచ్చినట్లు సమాచారం అంది. నిజంగా అట్లాంటి కానీ తొలగించే నిర్ణయం చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ప్రతిఘటన చేస్తాం. గతంలో వేతనాలు, బకాయి వేతనాల కోసం ఆందోళన చేస్తాం. ఈ రోజు ఖచ్చితంగా తొలగింపులు, బెదిరింపుల కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని మరొకసారి మేము హెచ్చరిక చేస్తున్నాం.